Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా ఈ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తుందండి. అయితే దీనికి సంబంధించి కొన్ని కొన్ని బస్సులు అయితే ఫిక్స్ చేసిందండి. కొన్ని బస్సుల్లో అయితే మన వీళ్ళైతే జర్నీ అయితే చేయవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం మహిళలు చేయాలంటే ఖచ్చితంగా వీరి దగ్గర అయితే ఒకటైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏంటా ఒకటి అనేది కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా ఏ తేదీ నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది స్టార్ట్ చేయబోతున్నారు అనేది చెప్తాను. అయితే ప్రభుత్వం మనకి రీసెంట్గానే అప్డేట్ అయితే ఇచ్చిందండి, ఈ తేదీ నుంచి అయితే జర్నీ అయితే చేయబోతున్నారు అని. అయితే రీసెంట్గా అధికారులు అయితే తెలంగాణలోని కర్ణాటకలోని ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రజెంట్ అయితే అక్కడైతే ఆ ప్రభుత్వాలు అయితే అమలు చేస్తున్నాయండి. అక్కడికి వెళ్ళి అధ్యయనం చేసుకుని వచ్చారండి, ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏపీలో కూడా అమలు చేయాలి, దీంట్లో ఉన్న అవకతవకలు ఎటువంటివి కూడా తలెత్తకుండా సరిగ్గా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం భావించి ఒక సర్వేలు అయితే చేయించిందండి. అయితే సర్వే చేసుకొచ్చిన అధికారులు అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అయితే కీలక ప్రకటన అయితే చేశారండి. అదేవిధంగా ఈ యొక్క బస్సు ఈ యొక్క ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కొన్ని బస్సులు కూడా సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క బస్సుల్లోనే వీరైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవలసి అయితే ఉంటుందండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ హామీ అమలుపై తెలంగాణ, కర్ణాటకలో అధ్యయనం చేసి అధికారులు నివేదిక సిద్ధం చేశారు. దీనిపై రేపు సీఎం చంద్రబాబు సమీక్షించనున్నారు. ఈ ఈ పథకం వల్ల ఆర్టీసీపై నెలకు రెండు వందల యాభై కోట్లు భారం పడుతుందని అంచనా. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీలో నిత్యం పదిహేను లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారట. Palle Velugu, ultra express, city ordinary metro సర్వీసుల్లో ఫ్రీ జర్నీ అమలు చేసే అవకాశం అయితే ఉన్నట్లయితే పేర్కొంటున్నారండి. అంటే మనకి ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సుల్లోనే ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తారండి. ఇక ఏసీ బస్సులు అట్లాంటి బస్సులు అయితే మనకి ఫ్రీగా అయితే పెట్టరండి. ఈ బస్సులు ముఖ్యంగా పెడతారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ బస్సుల్లో జర్నీ అయితే చేయవచ్చండి. రోజుకి ఎన్నిసార్లైనా జర్నీ చేయవచ్చు. ఇక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం మహిళలు చేయాలంటే ఖచ్చితంగా వారి దగ్గర ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అయితే ఉండాలండి. అదే ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క ఆధార్ కార్డులో మీ నేము, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, అడ్రస్సు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక ఏపీలో మీరైతే ఈ యొక్క బస్సుల్లో జర్నీ అయితే చేయవచ్చండి. ఈ యొక్క బస్సు ఎక్కినప్పుడు మీకైతే జీరో టికెట్ విధానం అయితే ఇక్కడ తీసుకొస్తారండి. కండక్టర్ మీకైతే జీరో టికెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మీ యొక్క ఆధార్ కార్డు చూపించగానే. అయితే మహిళలకే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం అయితే జరుగుతుందండి. బస్సులో కొన్ని సీట్లు అయితే వీరికి సపరేట్గా అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క సీట్లోనే వీరైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి అవకతవకలు లేకుండా అయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.